అమరావతి నుండి హైదరాబాద్కు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రాబోతుంది. హైవే నిర్మాణానికి కేంద్రం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన డిపిఆర్ తయారు చేయాలని కేంద్ర రోడ్డు రవాణా శాఖకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ హైవే అమరావతి నుంచి హైదరాబాద్కు ఏ రూట్లో ప్లాన్ చేశారన్నది ఇంకా క్లారిటీ లేదు. ప్రస్తుతం అమరావతి నుంచి హైదరాబాద్కు రెండు మార్గాలున్నాయి. ఒకటి విజయవాడ మీదుగా హైదరాబాద్ వచ్చే రూట్ అయితే, మరొకటి పల్నాడు జిల్లా మీదుగా హైదరాబాద్ వచ్చే దారి. ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే ఏ రూట్లో ఉంటుందనేది, ఏ పట్టణాల మీదుగా వెళ్తుందో ఇంకా స్పష్టత లేదు. ఈ మధ్య కేంద్రం హోంశాఖ రెండు రాష్ట్రాల అధికారులతో సమావేశం నిర్వహించింది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలపై చర్చించారు. విభజన చట్టంలోని అంశాలు, ఆస్తుల పంపకం, ఆర్థిక పరమైన సమస్యలపై చర్చించారు. ఏపీ ఎస్ఎఫ్సి విభజన, షెడ్యూల్ తొమ్మిది పదిలోని కార్పొరేషన్లు, కంపెనీల పంపకాలపై ప్రధానంగా చర్చించారు. అలాగే విదేశీ రుణాల పంపకం, రోడ్డు, రైలు, విద్యా సంస్థలకు సంబంధించిన అంశాలు చర్చకు వచ్చాయి. అదే సమయంలో రెండు రాష్ట్రాల్లో చేపట్టిన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, విద్యా సంస్థల పనులపై సమీక్ష చేశారు. ఇందులో భాగంగా అమరావతి హైదరాబాద్ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేపై క్లారిటీ వచ్చింది. సో రెండు తెలుగు రాష్ట్రాల రాజధానుల మధ్య గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే త్వరలో వస్తుందన్నమాట. ఇది ఏపీ తెలంగాణ మధ్య రవాణా సదుపాయాన్ని మరో మెట్టుకి తీసుకెళ్తుందని భావిస్తున్నారు.